Hello friends, welcome to Suji's VR Vlogs. So ఎవరైతే కొత్తగా మన వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి kakarakaya karam. సో దానికి కాకరకాయలు, నెక్స్ట్ వాటికి కావాల్సినవన్నీ కొంచెం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, సాయిపప్పు, కొంచెం పచ్చెనగపప్పు, నెక్స్ట్ వేరుశనగపప్పులు. సో ఇవైతే నేను ముందుగా రెడీ చేసేసుకున్నానండి. ఫస్ట్ కాకరకాయలు తీసేసుకున్నాను. సో కాకరకాయలు టూ సైడ్స్ మనం చివర్లు కట్ చేసేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని ఒక తడి క్లాత్తో తుడిచేసుకుంటున్నాను. నెక్స్ట్ వన్ రౌండ్ షేప్లో వీటిని కట్ చేసుకోండి. సన్నగా రౌండ్ షేప్లో మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేంత వరకు. సో నీట్గా ఫ్రై చేసుకోవాలి కాబట్టి సో రౌండ్ షేప్లో కట్ చేసుకోండి. నెక్స్ట్ వన్ ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. సో ఇదైతే మనకి బాగా హీట్ అయిపోయింది. సో ఇక్కడ నేను కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మనకి ముక్కలు మునిగి ఫ్రై అయ్యేలాగన కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోండి. సో ఇక్కడైతే నేను ఆయిల్ తీసుకున్నాను, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. సో ఏవైతే కట్ చేసేసుకున్నామో ఆ కాకరకాయ పీసెస్ అనేవి ఆయిల్లో వేసేద్దాం ఇక్కడ వన్ బై వన్. సో ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వరకు వేసుకొని నీట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, లేదంటే మొత్తం మాడిపోతుంది. సో చూసారు కదా, మనకి మంచి బ్రౌనిష్ కలర్లో వచ్చేసాయి. సో ఇవైతే నేను పక్కకు తీసేసుకుంటున్నాను. ఇలాగే మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ ఇలా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో నేను తీసుకున్న కరివేపాకు కూడా తీసుకున్నానండి. దీన్ని కూడా మనం కొంచెం ఒక 2 నిమిషాలు అలాగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇదైతే మనకి చూడండి, సో ఇలా మనం తిప్పుకుంటూ ఉంటే మనకి వేసిన కరివేపాకు కూడా ఇలా ఫ్రై అయిపోతుంది. దీన్ని కూడా నేను పక్కకు తీసేసుకుంటున్నాను. సో సేమ్ అదే ఆయిల్లో ఇప్పుడైతే మనం ముందు తీసుకున్న పప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ యాడ్ చేసేసుకోవాలి. చూడండి, సో ఇక్కడ నేను తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు, పచ్చెనగపప్పు, ధనియాలు, సాయిపప్పు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇదే ఆయిల్లో యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇవి కూడా మనం కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి లో ఫ్లేమ్లోనే. సో అంతే, అన్నీ లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవద్దు. ఇందులో కొంచెం హాఫ్ టీ స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఆవాలు కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులో కొంచెం సో జీలకర్ర కూడా యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకొని ఇవి కూడా కొన్ని వేసుకున్నాను. సో ఇప్పుడు వీటన్నిటిని మనం కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి లో ఫ్లేమ్లో. సో హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవద్దు. సో ఇక్కడైతే మనకి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోతున్నాయి, కొంచెం తిప్పుతూ ఉండాలి. నెక్స్ట్ మధ్యలో కొంచెం చింతపండు అనేది కూడా యాడ్ చేసేసుకోండి, కొంచెం అయితే సరిపోతుంది మనకి.
చిన్న నిమ్మకాయ సైజ్ అంతండి.
సో ఇక్కడైతే మనకి బాగా ఫ్రై అయిపోయినాయి. సో దీన్ని అయితే నేను మిక్సీ జార్లో తీసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని బాగా ఆరపెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. సో ఇక్కడైతే ఆరిపోయింది. సో ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అనేది ఎంతైతే కావాలో అంతవరకు సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని దీన్ని అంతా మిక్సీ పట్టేసుకుందాం అండి. మంచి పౌడర్ లాగా మిక్సీ పట్టుకుంటే మనకి చాలా టేస్ట్ వస్తుంది. సో మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ వ్లాగ్స్కి. సో ఇక్కడైతే మన మిక్సీ అయిపోయింది చూడండి, అంతా పౌడర్లా అయిపోయింది కదా మొత్తం మనం వేసింది. సో అలా మంచి పౌడర్ వచ్చేంత వరకు బాగా మిక్సీ పట్టేసుకోండి.
kakarakaya karam వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి, టేస్ట్ అనేది కూడా. సో మీరు ట్రై చేయండి, చాలా ఈజీగానే ఉంటుంది. సో ఇక్కడైతే మనకి రెడీ అయిపోయింది, చూసారు కదా ఇందులో.
పొడి పొడిలాడుతూ ఉందండి. చెప్పు.
సో మంచి పౌడర్ లాగా మిక్స్ అయిపోయింది. ఇందులోకి నేను హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ కారం అనేది కూడా యాడ్ చేసేసుకుందాం. సో మీరు ఎంతవరకు తింటారో అంతవరకు. సో నేను ఇక్కడ 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నానండి కారం అనేది. నెక్స్ట్ ఇందులోకి మనం సో దీన్ని మొత్తం కలిపేసుకుందామండి. మొత్తం కలిసేంత వరకు సాల్ట్ వేసినది మనం పసుపు నెక్స్ట్ కారం కూడా వేసాం కదా, సో అది మనం నీట్గా కలిపేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, సో ఫ్రై చేసుకున్న కరివేపాకు యాడ్ చేసేసుకుందాం ఇందులోకి. సో దీన్ని కూడా మనం బాగా కలిపేసుకొని నెక్స్ట్ ఇందులోకి సో దీన్ని కూడా మంచి పౌడర్ లాగా కలిపేసుకుందాం, మిక్సీ పట్టేసుకుందామండి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ పీసెస్ కూడా యాడ్ చేసేసుకుందాం. సో చూసారు కదా, మంచి కలర్ చేంజ్ వచ్చేసాయి మనం ఫ్రై చేసిన తర్వాత. సో ఈ కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకొని మనం మిక్సీ పట్టేసుకుంటే మనకి kakarakaya karam రెడీ అయిపోతుంది. సో వేడి వేడి అన్నంలో kakarakaya karam వేసుకొని మంచి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో మీరు ట్రై చేయండి. ఎవరికైతే కాకరకాయ కర్రీ ఇష్టం ఉండదో సో ఇలా పౌడర్ చేస్తే మనకు అవి కనిపించదు కాబట్టి చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను కాకరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ మిక్సీ పట్టేసుకుంటున్నాను. సో మొత్తం పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. మనకి పౌడర్ అయితే మనకి కాకరకాయ అనేది కనిపించకుండా ఉంటుంది కాబట్టి. సో ఇక్కడైతే మనకి ఇంకా కలవలేదు. సో మొత్తం మిక్సీ పట్టుకున్నాక ఇలా పౌడర్లా మిక్సీ పట్టుకుంటే మనకి kakarakaya karam రెడీ అయిపోతుంది.
పొడి పొడిలాడుతుందండి.
చూసారు కదా, ఇక్కడైతే చూసారు కదండి, మనం వేసిన మిక్సీ మొత్తం పట్టేసింది. కాకరకాయ ముక్కలు ఒక్కటి కూడా కనిపించట్లేదు కదా. సో kakarakaya karam అన్నా కూడా ఎవరు నమ్మరు.
కరివేపాకు ఇందాక వేపిన కరివేపాకు కొంచెం ఉంచుకున్నామండి, అది కారంలో పైన వేసుకుందాము.
సో కొంచెం సో మధ్యలో గార్నిషింగ్ కోసం కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్నది వేసేసాను. సో ఇక్కడైతే మనకి ఫైనల్గా kakarakaya karam రెడీ అయిపోయింది. సో మీరు ట్రై చేయండి.
చెప్పు పొడి పొడి. ఓకే.